శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్యారాజ గుహ్యయోగంలో ఇరవై ఒకటవ శ్లోకం. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామాకామలభంతే. ఆ విశాల స్వర్గమునందు భోగాలను అనుభవించి పుణ్యములు అయిపోగానే, అంటే క్షీణింపగానే మరలా మర్త్యలోకాన ప్రవేశిస్తారు. ఈ విధంగా స్వర్గప్రాప్తి సాధనములైన వేదత్రయ విహిత సకామ కర్మలను ఆశ్రయించువారు భోగములను ఆశించుచు స్వర్గ మర్త్యలోకముల మధ్య రాకపోకలు సాగించుచుందురు. అనగా పుణ్య ప్రభావంచే స్వర్గమునకు పోవుదురు, పుణ్యము క్షీణింపగానే మర్త్యలోకానికి వచ్చెదరు అంటున్నాడు పరమాత్మ.